ఆ, నేను కాటబొత్తుల గణేష్. నేను ఇటీవల జూన్ రెండు వేల ఇరవై నాలుగులో గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులుగా పదవీ విరమణ పొందాను. మరి ప్రస్తుతం జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో మరి పూల రవీందర్ గారు పోటీ చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిన విషయమే. మరి వారు గతంలో రాష్ట్ర అధ్యక్షులుగాను అనేక సమస్యలు సాధించి మరియు ఎమ్మెల్సీగాను ఆరు సంవత్సరాల కాలంలో ఎమ్మెల్సీగా బాధ్యతలు నిర్వహించి ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి అనేక సమస్యల్ని సాధించడంలో ప్రవృత్తులయ్యారు. వారు మరి మరొకసారి ఈసారి ఇప్పుడు కూడా ఎమ్మెల్సీగా బీసీ బహుజన వాదంతో రంగంలో దిగారు. మరి వారు చేసినటువంటి గతంలో చేసినటువంటి వారు చేసినటువంటి అనేక ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి సమస్యల సాధనలో కీలక భూమిక పోషించి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులతోటి, ప్రధాన ముఖ్యమంత్రి మరియు అందరి మంత్రుల సహకారంతో అనేక సమస్యలను సాధించడంలో మరి ఈ ఉపాధ్యాయులు సంతృప్తికరంగా ఉన్నారు. మరి ఇప్పుడు కూడా ఇంతకాలం అందరూ కూడా ప్రతి జిల్లాలో కానీ మండలంలో కానీ రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు కంపల్సరీ ఉండాలి అనేటువంటి ఒక నినాదం పెట్టుకొని వారు బీసీ బీసీ తర్వాత ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలు అధిక సంఖ్యలో ఉన్నటువంటి ఉన్నప్పటికీ కూడా వారి మీద పెత్తనం సదా చెలాయిస్తూ రెడ్డి వాళ్ళు, రెడ్డి వర్గానికి చెందినటువంటి వ్యక్తులు అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులుగా హోదాలో ఉండాలనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి ఇంతకాలం నడిచింది. మరి ఈరోజు బీసీ బహుజనవాదం అనేటువంటి విషయంతో అన్ని కులాలు, బీసీలో ఉన్నటువంటి అన్ని కులాల వారు, తర్వాత ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా ఏకమయ్యి మరి పూల రవీందర్ గారు అందరికీ అందుబాటులో ఉంటూ స్థానికంగా నల్గొండ జిల్లాలో ఉంటూ మరి గతంలో కూడా వరంగల్లో కానీ ఖమ్మంలో కానీ అనేక సమస్యల్ని, ఉపాధ్యాయులకు సంబంధించిన అనేక సమస్యలను సాధించినందుకు అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి అన్ని వేళలా ఏ సమయంలో కానీ ఒక ఫోన్ కాల్ చేసినట్టయితే వారికి హామీ ఇస్తూ వారికి అందు అండగా ఉంటూ ఉండేటువంటి పూల రవీందర్ గారిని మరి ఈసారి ఘనమైనటువంటి మెజార్టీతోటి వారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఉపాధ్యాయ మిత్రులందరినీ, బీసీ బహుజనవాదంతో ఉన్నటువంటి అందరూ ఉపాధ్యాయులందరికీ కూడా మరి ఈసారి పూల రవీందర్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని అందరికీ పేరు పేరున ప్రతి బహుజన బహుజన ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున కోరుతూ వారికి మరియు ఓటు వేసి పూల రవీందర్ గారిని గెలిపించాలని కోరుతూ ఉన్నాను.